రామకృష్ణ ఉవాచ. ఒక గురువు సముద్ర తీరాన పచార్లు చేస్తుండగా ఒక భక్తుడు ఆయన్ను సమీపించి, ప్రభు, భగవంతుణ్ణి పొందటం ఎలా అని అడిగాడు. వెంటనే ఆ గురువు అతన్ని తిన్నగా సముద్రంలోకి తీసుకువెళ్ళి నీటిలో ముంచి కాసేపు అతన్ని గట్టిగా అదిమిపెట్టి ఉంచాడు. తర్వాత అతన్ని వదిలిపెట్టి పైకి రానిచ్చి, ఓయి, ఇంతసేపు నీకెలా ఉన్నది అని అడిగాడు. అతడు రోదిస్తూ బ్రతికి బయటపడతాననుకోలేదు. ఊపిరాడక ఉక్కిరి బిక్కిరై గిలగిల కొట్టుకున్నాను అంటూ జవాబిచ్చాడు. అప్పుడు గురువు ఇలా అన్నాడు, చూశావా, ఇప్పుడు నువ్వెలా ఊపిరాడక కొట్టుకున్నావో అలాగే భగవంతుడి కోసం నీ హృదయం ఉక్కిరి బిక్కిరి అయ్యే పక్షంలో అతడు సాక్షాత్కరిస్తాడు. పెద్ద చేపను పట్టుకోదలిచిన వ్యక్తి ఎరను గుచ్చిన గాలాన్ని నీటిలో విసిరి వేసి గంటల తరబడి ఓర్పుతో వేచి ఉంటాడు. అదే రీతిలో భక్తుడు ఎంతకాలమో ధ్యానాది సాధనలు ఆచరిస్తూ భగవత్ సాక్షాత్కారానికై వేచి ఉండాలి. అఖండ సచ్చిదానంద సాగరంలో మునిగి దాని లోతులు తరచి చూడు. సముద్ర గర్భంలో నివసించే క్రూర జలచరాలకు వెరవకు. వివేక వైరాగ్యాలనే పసుపును దట్టంగా ఒంటికి రాచుకుంటే ఆ కారు వాసన భరించలేక కామక్రోధాదులనే మొసళ్ళు నిన్ను సమీపించలేవు. స్తంభాన్ని పట్టుకొని దాని చుట్టూ ఎంత వేగంగా గిరగిర తిరిగినా పిల్లలు ఎలా పడిపోకుండా ఉంటారో అట్లే భగవంతునిపై మనస్సు నిలిపి ఈ సాంసారిక కర్తవ్యాలను అన్నింటినీ నిర్వర్తిస్తున్నప్పటికీ నీకు ఏ హాని వాటిల్లదు. భగవద్దర్శన లాభాన్ని పొందడానికి ఎలాంటి భక్తి కావాలో తెలుసా? తల గీరుకుపోయిన కుక్క ఎలా వెర్రులెత్తి నాలుగు వైపులా పరిగెత్తుతుందో అలా భగవంతునికై అహోరాత్రులు సంక్షోభించిపోవాలి. జై శ్రీరామకృష్ణ.